చిన్నారి, ఒకసారి మీ సైకిల్ పంపించవా? నా బైక్ ట్యూబ్లో గాలి దిగింది.
ఇత్తగాని పుస్తకాలకు పుట్టలేయవా?
అబ్బా, నేను జల్ది పోవాలి, నాకు ఎదురుతాం ఉన్నది.
అబ్బా, ఒక్కటన్నయ్య అన్న అడిగినందుకు.
మింటూ, నీకైతే వెయ్యనే వెయ్య, ఒక్క పని ఉంటలేవు.
నువ్వు పుట్టలెత్తలేవు కదా, పంపలేదు గింపలేదు పో.
రవి, నువ్వు గిట్ట ఈమె స్మార్ట్ వాచ్ తీసినావా? ఇల్లు ఇంట్లో కనబడతలేదట.
మీ కంటికి నేను దొంగ లెక్కలు కనబడతానా? పిచ్చి పిచ్చి కథలు చేస్తాను.
నువ్వు తీయనప్పుడు నీకు అంత రేషం ఎందుకు?
ఇగో, వీళ్ళ కొంపకు పోయినప్పుడు గీ పోరడు కూడా ఉన్నాడు. వట్టిగా బనేంచుడు కాదు.
ఎవరు లంగనో ఎవరు దొంగనో రంగీల స్వామి చెప్తాడు పార్రి.
అబ్బో, ఆ రంగీలగాడు దుర్బినే చూస్తాడు ఇక, నేనే రంగు రౌడీ అని. ఎవరిని భయపెడతారు?
ఏమో, ఆ వాచుకుంటేతనం నీదే అనుకుంటా గాని.
నమస్కారం, నమస్కారం.
స్వామి, ఈమె వాచ్ చిన్న తీసిండని మేము అనుకుంటున్నాం.
మీ ముగ్గుట్ల ఎవరైతే తీస్తారో అది వాళ్ళు తీసిన వాళ్ళ పుల్ల పెరుగుతుంది నా మహిమతోటి.
స్వామి,
ఆ తీయని వాళ్ళది పుల్లలు అంతే ఉంటాయి.
వాచి నేనే దొంగతనం చేసిన కదా, పుల్ల పెరగద్దంటే నేనే ఇరవాలి ఇంకొక కొద్ది ఎక్కువ.
స్వామి, 2 గంటలు అయింది, పుల్లలు ఎవరు పెరిగినాయో చూడు.
వీళ్ళు దొంగతనం చేయలేదు కాబట్టి ఇల్లు ఇంతే ఉన్నది. ఈయన దొంగతనం చేసిండు కాబట్టి ఈ పుల్ల చిన్నగా అయింది. నేను రివర్స్లో చెప్పిన.